Hi friends, welcome to my channel. ఈరోజు recipe వచ్చేసి గోధుమ పిండితో బొబ్బట్లు అయితే చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఇలా వేసి బాగా నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత చూస్తే ఇదిగో ఇలా ఉంటాయండి. ఇవి ఒక కుక్కర్లో వేసుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. టూ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఒక బాండిల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్, సాల్ట్ ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఎక్కువ వాటర్ వేసుకుంటే మరీ జారుగా అయిపోతుందండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. పిండిని ముద్దలా చుట్టుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిసేపు బాగా ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకున్న తర్వాత పిండి చూస్తే దో ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా నొక్కితే మృదువుగా ఉండాలి. అప్పుడే మనకి బొబ్బట్లు తయారై పిండి రెడీ అయినట్టు. ముందుగా మనం ఉడకబెట్టుకున్న పప్పుని తీసి ఇలా ప్రెజర్ పోయిన తర్వాత తీసి ఇలా ఒక పప్పు ఒత్తి చూడాలి. అప్పుడే మనకి బాగా ఉడికినట్లు. తర్వాత ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పప్పు మెత్తగా బాగా మృదువుగా ఉండాలి. అప్పుడే మనకి బొబ్బట్లు బాగా వస్తాయి. నేను స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. తర్వాత మనం పాకు పట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని వాటర్ వేయకుండా బెల్లంని లోమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా అడ్జస్ట్ చేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. తర్వాత ఒక త్రీ కానీ ఫోర్ కానీ ఇలాచి వేసుకోవాలి. నా దగ్గర ఇలాచి పౌడర్ లేదు, అందుకే ఇలాచి వేసుకో. మీ దగ్గర పౌడర్ ఉంటే వేసుకోండి. పాకం ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పూర్ణం బాగా దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఏదో మనం ఇలా గరిటతో పక్కకు తిప్పితే ప్యాన్ అంటుకోకుండా ఉండాలి. అప్పుడే మనకి బొబ్బట్లు చేసుకోవడానికి పూర్ణం రెడీ అయినట్లు. ముందుగా ఒత్తి పెట్టుకున్న పిండి మళ్ళీ ఒకసారి మ్యాచ్ చేస్తే బాగా మృదువుగా అవుతుంది. ఇలా పెద్ద సైజు ఉండలు చేసుకోవాలి. అప్పుడే మనకి బొబ్బట్లకి బాగా పిండి సరిపోతుంది.
బొబ్బట్లు ఒత్తుకోవడానికి కొద్దిగా పొడిపిండి తీసుకొని ఇలా పొడిపిండి ఉండకు పట్టేటట్టు బాగా మెత్తుకొని తర్వాత చపాతీ పిండి మీద పెట్టి బాగా కొద్దిగా చేతితో మ్యాష్ చేసినట్టు చేయాలి. తర్వాత అరచేతిలోకి తీసుకొని మనం ముందుగా మనం ముందుగా పాకంతో రెడీ చేసుకున్న పూర్ణాన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ తర్వాత ఉండ చేసేదాన్ని ఉండ అనేది రౌండ్ చేసుకుంటూ రౌండ్ హోల్ చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెంగా పిండిని ఒత్తుకుంటూ హోల్ని మూస్తూ రావాలి. పిండిని కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ హోల్ని కొద్ది కొద్దిగా మూసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని బయటికి రాకుండా పూర్తిగా మూసేసి పైన వచ్చిన కొద్దిగా పిండిని తీసేసేయాలండి. తీసేసి ఆ పైన ఉన్న కొద్దిగానే అలా ఒత్తేసి తర్వాత చపాతీ కర్ర మీద పెట్టి కొద్దిగా చేత్తో మ్యాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే కర్ర పెట్టి రుద్దేస్తే పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని ఇట్లా చేత్తో ముందుగా మ్యాష్ చేసి తర్వాత చపాతీ కర్ర తీసుకొని నైస్గా ఇలా చిన్నగా రుద్దుకోవాలి. లేకుంటే ఇలా మనం ఫాస్ట్గా రుద్దడం వల్ల ఏమవుతుందంటే అంతా పిండి అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా నైస్గా చిన్నగా రుద్దితే ఈ షేప్లోకి వస్తుంది. అన్నిటిని అలాగే ఉండలు చేసి పిండి వెత్తి పెట్టుకొని ఇలా పెట్టుకొని చేత్తో మెల్లగా మ్యాష్ చేసి తర్వాత చపాతీ కర్ర తీసుకొని చిన్నగా ఇలా రౌండ్స్గా తిప్పుకోవాలి. ఇలా రౌండ్స్గా తిప్పుకోవాలని ఎక్కువగా రుద్దకూడదు. గట్టిగా రుద్దడం వల్ల ఏమైందంటే పిండి అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా రుద్దుకొని తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న బొబ్బటిని ప్యాన్ మీద వేసుకోవాలి. టూ మినిట్స్ ఒక సైడు, టూ మినిట్స్ మరో సైడ్ బ్రౌన్ చేసుకొని రెండు పక్కల బాగా కాలిన తర్వాత తర్వాత ఒక స్పూన్ నెయ్యిని పైన బాగా స్ప్రెడ్ చేయాలి. నెయ్యి బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత బొబ్బటిని మరో పక్కకు తిప్పుకొని ఆ పక్క కూడా వన్ స్పూన్ నెయ్యిని బాగా యాడ్ చేసుకోవాలి. బాగా యాడ్ చేసి రెండు పక్కల ఎర్రగా వచ్చేటట్టు చూడండి ఇలా కాల్చుకోవాలి. అప్పుడే తినడానికి చాలా మెత్తగా మృదువుగా బాగుంటుంది. ఇంకొకటి కూడా వేసుకొని రెండు పక్కల బాగా కాల్చుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేయడం వల్ల బొబ్బట్టు అనేది బాగా పొంగుతుంది. ఇలా రెండు పక్కల అప్లై చేయాలి. రెండు పక్కల చేయడం వల్ల చూడండి బొబ్బట్టు చూడండి ఎలా పొంగుతుందో అలా బాగా పొంగుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ కరమైన బొబ్బట్లు రెడీ.